అమ్మ సర్ణ, ఓయ్ సర్ణ, ఎందంటే వెళ్ళిపోయినవే?
Uttarandhra Praja Gonthuka.
నోని నోమల్లరా నోమన్నాలరా మనమనగనేలు రెండమ్మ మీరు గట్టు మీద పోసేరు గౌరు నా మడిలోన పోసేరు మాణిక్యాలు నా సిరిలోన పోసేరు సేమంతినాలు అచ్చమ్మ బుచ్చమ్మ వాది లక్ష్మీరాయే రండమ్మ రమణమేమ రాము కొట్నము రండమ్మ అక్కలు కొట్నము దంతుమ అల పల్లాన వేరేరు బ్రహ్మ బాసికలు అల గట్టు మీదిరేరు గౌరు కుంకలు మడిలోన వేసేరు మంచి ముత్యాలు అల కొమ్మ సారోడు చేసింది పాలారోకాలి ఆ పాలారోకాలి పట్టి కొట్నాలు సువ్వి సువర్ణాలర సువర్ణాలర నా సువర్ణ సుప్పుళ్ళు నా రాము కొట్నము లచ్చరాయ్ బుచ్చిరాయ్ అరమజూత్ సుక్కారాయ్ ఆది లక్ష్మి అప్పుడు రాయ దంపు దంతుమ ఉమ్మడిలో నా పండినాయి మంచి ముత్యాలు మా మగువులందరూ కూడే కొట్నము దంపుదుమా సువే సువర్ణాలర సువర్ణాలర నా సువర్ణ సుప్పుళ్ళు రోటి దంపుళ్ళు నా శ్రీరామ కొట్నాలు సీతాలేడుగురు అది ఎలాగా పాడారు రామ కొట్నము అలా దంచి దంచి కొట్నము ధరణిపై సారేసి మంచి నిలకెళ్ళండి మగువులిద్దరు మంచి నిలుబాయ కడ అంచులే నాకు పుట్టి ఎంచి వెంచి పిలువరమ్మ పేరంటాలు అలా దంచి నెర కళ్ళు ధరణిలో ఉంచి మంచి నిలికెళ్ళారు మగువులు వచ్చారు. అలా శ్రీరామ జయ రామ సుందరి గుణధామ ననోమే నోమల్లర నోమన్నాలర అలరుగు మీదలమ్మ యత్రాలు చదివి వంటింట వారుదిన ధాన్యము పోసి చూసే వాళ్ళమేమో కనులెత్తి వచ్చి మా ఎండతో వచ్చిన ఏకాంతమే మాయమ్మ మా తల్లి దండములే నీకు. అలా శ్రీరామ కొట్నముకి సీతాలొచ్చేము కొట్నము దంచేమా కొలుగుడెట్టేము అమ్మ ఎక్కడ కొలుగుళ్ళు మాకు చెప్పువా ఆ మాట బాబకాంతాలు చెప్పుతున్నారు. రామ భద్రగిరిలో కొట్నము తెచ్చి మహేంద్ర తనయాల దంచి ఎండేసి దంచి ధరణి కలిపి వండి భోగమిచ్చి శ్రీరామచంద్రుండు ఆరాగించెను. సువే సువర్ణలర సువర్ణలర నా సువర్ణ సుపుళ్ళు మారాము పట్నం. మమ్మ శ్రీ తులసి వాకట తులసి వజ్రాల తులసి పక్కన తులసి పగడాల తులసి మూలన తులసి ముత్యాల తులసి అమ్మా తులసి మమ్మ గైకొనుమమ్మ శ్రీ తులసి. ఏడుగురు వన్నాలు వెలములు పెట్టగా వెలుగు మీద తులసమ్మ ఎన్నులు వేయగా ఏడుగురు వన్నాలు పందిరి వెయ్యగా పందిరి మీద తులసమ్మ పాటలు పాడగా ఏడుగురు వదినేలు పీనులు వెయ్యగా పీని మీద తులసమ్మ పిందెలు వెయ్యగా ఏడుగురు వదినేలు ముగ్గులు వెయ్యగా ముగ్గు మీద రామ తులసి మొగ్గలు వెయ్యగా ఇంటింట తులసి ప్రేమన వెలసి గయకును మమ్మ శ్రీ తులసి మమ్ము పాలించు మమ్మ జయ తులసి. విష్ణు పాదములోన వెలసుని తులసి ఈశ్వరుడు జడలందు నెలసుని తులసి శ్రీరామ సిగేలముకి శిరసనే ఉందువు తులసి మము కాపాడరావమ్మ అమ్మ శ్రీ తులసి. ఒకటో ప్రేదిష్ణ నిన్నిత్తునమ్మ, నిండర సంపదలు మాకియ్యవమ్మ. రెండో ప్రేదిష్ణ నీకిత్తునమ్మ, అడ్డాల బాలుని మాకియ్యవమ్మ. మూడో పేదిష్ణ నీకిత్తునమ్మ, ముత్యాల హారతులు మాకియ్యవమ్మ. నాలుగో పేదిష్ణ నిన్నిత్తునమ్మ, తరగనైదోతనము మాకియ్యవమ్మ. అమ్మ తులసి ప్రేమన వెలసి గైకొనుమమ్మ శ్రీ తులసి. నీవి పళ్ళు నావి పళ్ళు, తులసమ్మ పూజకి కొబ్బరి పళ్ళు. నీవి పళ్ళు నావి పళ్ళు, తులసమ్మ పూజకి అంటి పళ్ళు. నీవి పూలు నావి పూలు, తులసమ్మ కాడ మాలతి పువ్వులు మందార పువ్వులు. అమ్మ తులసి మమ్ము పాలించుమమ్మ జయ తులసి. శ్రీరామ శిగలముల ఉండేటి తులసి, పాలుకైన కలితున్నది గని తులసి, నీకు కలితి లేని తులసి. మా జగన్మాతవమ్మ, మాయాది శక్తివమ్మ, మాయన్న పూర్ణమ్మవమ్మ. అమ్మ తులసి ప్రేమన వెలసి గైకొనుమమ్మ శ్రీ తులసి, మం పాలించమ్మ జయ తులసి. మా విష్ణు పాదములున్న శ్రీ తులసి, ఈశ్వరుడు శిగలములున్న శ్రీ తులసి, శ్రీరామ శివ ధనుసులు ఉన్న మా తులసి మహాలక్ష్మమ్మ జయ జయ తులసి. అడవులకి వెళ్ళిన సాగనంపి తల్లి కైకమ్మ వద్దకొచ్చి తన రెండు హస్తములు నా ఎదట నిలిసి నుదుట దండము పెట్టి, అమ్మా ఏమి చెప్పుదు రామ శ్రీరామ, మీ తండ్రి దశరథ మహారాజు పిల్లలు లేరని నన్ను అడగడాటికి వెళ్ళేటప్పుడు రామ, మా తండ్రి కైకోజిరాజు నా బిడ్డకు పుట్టిన పిల్లలకి పట్నము కడతానంతే నా కూతురికి ఇస్తాను మీ తండ్రి దశరథ మహారాజుకంతే అన్నాడట. ఆ మాట గురించి అది ఈ పొద్దు పడ్డదికి శ్రీరామ. ఆ ముహూర్తము ఈ ముహూర్తము ఒక్క పాలి పడ్డది, అరణ్యవర్షం ఒక్క పాలి పడ్డది తల్లి కైకమ్మ అయోధ్య రానానికి. ఎప్పుడు కైకమ్మ ఆ మాట చెప్పగానే, ఓ ఎంత దిన్నం చేయని తల్లితో నేనైతేమి తమ్ముడైతేమి, తమ్ముడు భర్తుడికి పట్టాభిషేకం కట్టేసి నేను అరణ్యవాసముకి బయలుదేరుతానని శ్రీరామచంద్రుడు నారు వస్త్రాలు ధరించి అమ్మ సుమిత్రమాలకెళ్ళి సుమిత్రకి శరణ చేసి, మాత జగన్మాత శరణ, లోకమాత శరణ, భూమాత శరణ, లోకమాత తల్లి ఆదిశక్తి తల్లి, గర్భము చింపి మమ్ము గుండెల దాసి నీవు రక్తము పెట్టి మమ్ము పెంచేవు తల్లి సుమిత్ర శరణ, దీవించి దీవెనలీయవమ్మ అమ్మా సుమిత్రి. ఆ మాట విని సుమిత్రి వలవల కన్నీరు జల జలరాలి. ఓ పారు పచ్చులారా, అడవిలున్న జీవ జంతువులారా, చీమలు దోమలు నల్లులు పులులు ఏనుగులు, మా శ్రీరామచంద్రుడు అడవి వనవాసముకి వస్తున్నాడు. ఓ గంగాపతి కాపలా కోడి దేవతలు పంచకోటి పాండవులు 30 కోట్ల మంది శ్రీరామచంద్రుడికి కాపలై ఉండండి. ఆ 14 సంవత్సరములు శ్రీరామ వనవాసం వస్తున్నాడు. ఆ సుమిత్రదేవి రాముడికి దీవించి పంపగా ఆ కైకమ్మ కౌసల్య వద్దకొచ్చి ఆ రెండు పాదములు పట్టి శరణ ఏలుకొని ఆ నార చీరలు ధరించి శ్రీరామ అరణ్యవాసము బయలుదేరి చీమలు దోమలు జాడి కట్టి చీమలు జామలు పాప తల్లి పాలు మరిసి ఒట్టి గుడ్రాలు వంట మరిసి ఆవు దూడకి పాలు ఇవ్వడము మరిసి రామచంద్ర రామ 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 రఘురామ శ్రీరామ జయ రామ అయోధ్య రామ దశరథ రామ ఇది పట్నము నీకు చిత్రవతి అంశములు పడిపోగని తెచ్చినప్పటికీనే ఈ చిత్రహంసలే పడిదు రామా. నీకు 14 సంవత్సరాలు వనవాసము తప్పలేదు కదా అని. జర్రెలు, సీమలు, పాములు, దోమలు, నల్లులు, పుల్లు, కుక్కలు, కోళ్ళు, సింహాలు, పుల్లు, పెద్ద పుల్లు, ఏనుగులు, జంతువులు, వృక్షములు, ఆకాశం, భూదేవత, అష్టదిక్పాలకులు, ఇంద్రుడు, చంద్రుడు, దేవేంద్రుడు, అండ పిండ బ్రహ్మాండముల నుంచి 33 కోట్ల మునులొచ్చి శ్రీరామయోధిపురముకి తరలి అరణ్యవాసమెలితే ఎలాగ సాకి ఎంటాడినారు. శరణ శరణ రామ శరణ రామ నీకు శరణ. నిన్ను కొలిసిన వాళ్ళకి రామ కొంగు బంగారము రామ. నిన్ను వేడినోలుకే రామ ఎన్నునే బుందువు రామ. జో సుద్దాలాలి జో జో జోలాలి, అడవిలే తినజాల్మామై బూజీలెత్తుంత జో జో జోలాలి, జో సుద్దాలాలి జో జో జోలాలి. మీ తండ్రి దశరథ వెంతేడి కొనేమా జో జో జోలాలి, జో సుద్దాలాలి జో జో జోలాలి. అలా బ్రహ్మపట్నం రాణి భారత జగదంబ జో జో జోలాలి. 12 చెరువుల బంకటు ఎలుకటి జో జో జోలాలి. నన్ను కొళ్ళు ఎవరి తీరు నాయనా లవన్న కొల్లులేవయ్యం ఆ కొంసలియా బోలున జో జో జోలాలి, జో సుద్దాలాలి జో జో జోలాలి. నేను సిరిసి ఎవరి బోలు నాయనా లవన్న సిరిసిల్లే శ్రీరామ బోలును రాలవన్న జో జో జోలాలి, జో సుద్దాలాలి జో జో జోలాలి. నడుము ఎవరి బోలా నాయనా లవన్న నడుమెల్లి మీ పిన తండ్రి లక్ష్మణ బోలేని జో జో జోలాలి. అడవిలెత్తిన జన్మమై బోజిలెత్తుంటే మీ అయ్యమ్మ కౌసల్య ఎత్తి ముద్దాడును. జో జో జోలాలి, జో సుద్దాలాలి, జో జో జోలాలి. నేనేమయ్య చేతులెవరి బోలు నాయనా లవన్న, చేతులెల్లి మీ పిన తండ్రి శత్రుఘ్నుడు బోలున. జో జో జోలాలి, జో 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 కుంద జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో. అడవిలెత్తిన జన్మమై బోజిలెత్తుంటే అయ్యమ్మ సుమిత్ర ఎత్తి ముద్దాడునా. జో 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 కుంద జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో. జో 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 లాలి జో ముకుంద లాలి పరమానంద శివ గోవింద లాలి జో. చిన్న మాయమ్మ కుంతమ్మ నల్ల పూసల సేరు, ఆ సుభద్ర వర్తాల వేసి వచ్చి ఆ నుదుట బొట్టు పెట్టి కళ్ళకి కాటుక దిద్ది, బావా కృష్ణ కృష్ణ వాసుదేవ ముకుంద అచ్యుత అనంత మాధవ గోవింద కేశవ సాక్షిగా పాండురంగ మురళీమోహన జనార్దన శంకు చక్ర గద పద్మము గరుడు వాహనం మీద వచ్చిన మహావిష్ణు మహా తండ్రి నారాయణ దశ 11 అవతారాలు ఎత్తినావు. కుదురు కూర్మ మోక్షం మకలింగం సిలుకు సింహాచలం తండ్రి కాశీ విశ్వనాథ కైలాసేశ్వరుడు కేదారేశ్వరుడు నారాయణమూర్తి నారాయణ ఏడు కొండల వెంకటరమణ 11 అవతారం అయ్యప్ప అవతారం ఎత్తి జాల్లో నాకు పోయినావు. మా జో జో లాలి ఉయ్యాలు, మా జో పద్దానప్పటికీ ఉయ్యాలు. దండమా మా బావా, మా బావా శ్రీకృష్ణ, అలనాడు మా బావా, మా బావా శ్రీకృష్ణ. సుభద్రాయలేనా సుభద్రాయలేనా రనోరు మాయన్నో మాయన్న బలరామ, పెద్దన్న బలరాము చిన్నన్న శ్రీకృష్ణ, తర్వాత తమ్ముడు తమ్ముడా సాక్షిగా ఆ పాండవులకి నాకు ఇస్తామని మీరేమో మరి పలికినారన్ను మాయన్న చిన్నన్న. అలా గోలుమాని సుభద్ర, గోలుమని సుభద్ర, ఆలకించురన్నా నాయాడ శోకములు. అలా దుష్టు దుర్మార్గులు రాజు దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు దుర్యోధన కుమారుడేనాడు. అన్నోరు మాయన్న, అన్నోరు మాయన్న, ఒరి మాయన్న చిన్నన్న, మాయన్న చిన్నన్న, నేనేం చేతునన్నా, ఏమి చేతును? నేను వెనక్కి వెళ్తేనే నాకు నుయ్యి కనిపించును, ముందుకే వెళ్తేనన్నా సముద్రము కనిపించును. వీర సముద్రములోన, వీర సముద్రములోన ఎర్రివై జన్మించి మా తల్లి మరి ఏమి చెప్పుదునన్నా. చిన్నప్పుడు కూతురు, చిన్నప్పుడు కూతురు, ఎన్నగిన్నెలంట ఎన్నారా పోసి, మీకెవరు తింటారే కూతురా సీతమ్మ. నెయ్యి గిన్నెలంట నెయ్యారా పోసేను, ఇకనెవరు తాగుదురే కూతురా సీతమ్మ. పౌడి గిన్నెలంట పాలారు పోసేను, ఇకనెవరు తాగుదురు కూతురు సీతమ్మ. ఒకటాయి రెండాయి మూడు నెలలైనాయి, మూడాయి నాలుగాయి ఐదు నెలలైనాయి, ఐదాయి ఆరాయి ఏడు నెలలైనాయి. 7 నెలలు నాకు ఎన్ను భారము తగిలి, ఏడాయి ఎనిమిదాయి తొమ్మిదే వారం, 9 నెలలకే నవమాసమైన ధరణిపై కూతురు జన్మించిన జనకుని కూతురు జానకి సీతమ్మ. ఒడి నిండా బియ్యమేసి ఒడి బోలులాడి కాసిన కన రుణము ఈనాడు కూతురా, కూతురా, కూతురా సీతమ్మ. ఒకటాయే రెండాయే మూడు నెలలైనాయి, వాకిట పూబంతి వాడిన వేలమ్మ, పొయ్యిలోన కొర్రయ్య నువ్వు తేటాకమ్మ, అంటి ముట్టని జబ్బు యాదుకుంటది. నడియేదే అంగటన కురులిప్పి నడిసితే, చేసుకుని భర్తకి తలదింపులొచ్చి, పది మనిషిలోనమ్మ పొల్లేగా నించితే.